నెల్లూరు పార్లమెంట్ సభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రూరల్ శాసనసభ్యులైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు పోటీలో మొదటి బహుమతిని సాధించిన ఆర్యనాథుడు కొడని ఆపకదులుతున్నారు. మొదటి బహుమతిని సాధించిన వారు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఇంకా నిమిషం యాభై ఐదు సెకండ్ల సమయం ఉండగానే మొదటి బహుమతిని కైవసం చేసుకోవడం జరిగింది. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్ వారి జత రెండు రెండు వేల ఐదు వందల ఎనభై అడుగుల నాలుగించుల లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ కార్లో కూర్చునే ఇస్తాం. మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగం త్రిశక్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు అడుగులాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు సువర్చల సమేత విజయదుర్గాదేవి ఆశీస్సులతో జిఎస్ఆర్ bulls గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు అడుగులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మగధీర దుబ్బన్న గిత్తలు రెండు వేల ఐదు వందల ఆరు అడుగులు లాగి ఏడో బహుమతిని జ్వాల ఉగ్రనరసింహ ఉగ్రజ్వాల జత రెండు వేల నూట యాభై ఆరు అడుగుల ఆరించులు లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని సాధించిన వారు శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపీఆర్ bulls ఎల్సల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, గోలాపూర్ మండలం, తెలంగాణ రాష్ట్రం, హుజూర్ రంగారెడ్డి జిల్లా, తెలంగాణ వారి జత ఎనిమిది వందల ముప్పై ఆరు అడుగుల తొమ్మిది ఇంచులు లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. మొత్తం ఏడు మంది రైతులు వేదిక దగ్గరికి విచ్చేసి మీ బహుమతులను రైతులు స్వీకరించాలి.